ఓం సాయిరామ్. శ్రీ సాయి సచ్చరిత్రలో గ్రంథరచయిత రాసిన కథలో ఒక అద్భుతమైన కథ. మీరు అనొచ్చు అధ్యాయాలన్నీ వరుసగా వెళ్ళాలి కదా అని. ఇక్కడ మనం అధ్యాయాలన్నీ వరుసగా వెళ్ళడానికి సాయి సచ్చరిత్రని నేను మీకు అప్పచెప్పట్లా. మీకు సాయి సచ్చరిత్ర పారాయణం చెయ్యాలి అనే ఒక తపనను తీసుకురావడమే ఈ యొక్క వీడియోస్ యొక్క లక్ష్యం. అంతే తప్ప వరుసగా మీకు తెలియని విషయాలు తెలియపరిచేయాలి అంటే నేనేం పెద్ద గొప్పవాడిని ఏం కాదు. మీలో సాయి సచ్చరిత్రని చదవాలి. ఈ సాయి సచ్చరిత్ర చదివినప్పుడు ఈ కథ వచ్చినప్పుడు ఈజీగా మీకు అర్థం అవడం కోసమే మేము వెళ్తున్నాం. అలాగే సాయి సచ్చరిత్రలో గ్రంథరచయిత ఒక సెక్షన్లో రాసిన కథను మీకు ఇప్పుడు చెప్పబోతున్నా. ఒక ఒక అధ్యాయంలో ఒక చివరి కథ అనమాట. ఇది షోలాపూర్ జిల్లా ఔరంగాబాద్ కర్ భార్య. ఈవిడి పెళ్ళయి ఇరవై ఏడు సంవత్సరాలు అయినా కూడాను ఆవిడికి పిల్లలు పుట్ల. ఆవిడ చివరి ప్రయత్నంగా తన సవితి కొడుకు, చూడండి, తన సవితి కొడుకు విశ్వనాథుడిని తీసుకుని షిరిడి వస్తుంది. షిరిడి వచ్చి బాబాగారి పాదాలకు నమస్కారం చేసుకుని తన మనసులో ఉన్న కోరిక చెప్పాలని అనుకుంటుంది. కానీ ఆవిడ ఎప్పుడు మసీదుకు వెళుతున్నా కూడాను జన సమూహంతో మసీదు నిండిపోయి ఉండడం వల్ల ఈవిడ ఏం చెప్పుకోలేక వెనక్కి వచ్చేస్తుంది. సరే ఎట్లాగా అన్న ఆలోచనలో ఉన్నప్పుడు కొంతమందిని ఎవరో ఉంటారు కదా తెలిసిన వాళ్ళు అడిగితే శ్యామ ద్వారా వెళ్ళమ్మా త్వరగా పని అవుద్ది అంటారు. ఈయన వెళ్ళి ఈవిడ వచ్చి శ్యామని అడుగుతుంది, శ్యామ గారు నా పరిస్థితి ఇది నేను అని. అప్పుడు శ్యామ ఏమంటారంటే, అమ్మా నేనే రావాల్సిన అవసరం లేదు నీతో అడగడానికి, సాయిదేవుడు అందరినీ పలకరిస్తారు, అందరికీ ఆశీర్వదిస్తారు అంటారు. అయినను నీ గురించి నేను మాట్లాడతా, నువ్వేం చేస్తావంటే ఈరోజు మధ్యాహ్న సమయంలో కొబ్బరికాయ అగరవత్తులతో బయటకు నిలబడి ఉండు, నేను బాబాగారు భోజనం అనంతరము నేను నిన్ను పిలుస్తాను, నువ్వు పైకి రా అంటారు. చూడండి, వినండి, సరదాగా ఉంటుంది సాయి లీల. సరే అని చెప్పేసేసి ఆవిడ అక్కడ నిలబడింది. ఈయన బాబాగారు భోజనం పెడతారు. బాబాగారు భోజనం చేసేసిన తర్వాత చేతులు కడుక్కు బాబాగారికి చేతులు కడుక్కుంటుంటే నీళ్లు పోస్తారు శ్యామ. ఈ నీళ్లు పోసి చేతులు కడుక్కుని తువాలతో తుడుచుకుంటూ ఉండగా బాబాగారు ఏం చేస్తారంటే శ్యామని ఇలా బుగ్గ గిల్లుతారు. బుగ్గ గిల్లేటప్పటికి శ్యామ ఏమంటారంటే, దేవా నీవు నా బుగ్గ గిల్లుట తగునా, నేను మీపై ఆధారపడి ఉన్నామనే కదా నా బుగ్గ గిల్లేవు నువ్వు, నాకు బుగ్గ గిల్లాల్సిన పనేంటి నీకు అని అడుగుతారు. అప్పుడు బాబాగారు అంటారు, శ్యామ డెబ్బై రెండు జన్మల నుంచి కూడా నువ్వు నాతో ఉన్నప్పటికీను నేను నీ బుగ్గ గెలలేదు, ఈరోజు గెల్లగా నీ కోపం వచ్చిందా అంటారు. అప్పుడు శ్యామ అంటారు, దేవా ఎప్పుడు ముద్దులు మిఠాయిలు ఇచ్చేటువంటి దేవుడే మాకు కావాలను అని అంటారు. అప్పుడు బాబాగారు అంటారు, అవును నేను వచ్చింది అందుకే, అందుకే ఇంతకాలం మేము మిమ్మల్ని పెంచి పోషిస్తున్నాను అంటారు. ఈ సంభాషణ జరుగుతుండగా శ్యామ ఆవిడ్ని సైగ చేసి పైకి రమ్మంటారు. ఆవిడ పైకి వస్తుంది. పైకి వచ్చి అగరపొలం వెలిగించి బాబా గారు పాదాలు తిప్పి పక్కన కూర్చి కొబ్బరికాయ అక్కడ పెడద్ది. ఈ కొబ్బరికాయని తీసి బాబాగారు ఇలా ఆడిస్తారు. ఇలా ఆడించే క్రమంలో టికుటికుమని సౌండ్ వస్తుంది. అప్పుడు ఇది బాబా అంటారు అన్నమాట శ్యామని, శ్యామ ఈ కొబ్బరికాయ లోపల కడుగు అడుగుచున్నది, అది ఆడుతున్నది, ఆ శబ్దం ఏంటో విను నువ్వు అంటారు. అప్పుడు ఈ శ్యామ ఏమంటారంటే, ఆ లోపల ఎలాగైతే డుగుడుగుమని సౌండ్ వస్తుందో అట్లనే ఈవిడ గర్భమందు బిడ్డ కూడా అలాగే ఆడాలని ఆ కొబ్బరికాయ చెబుతున్నది అంటారు. ఆహా, అలాగైతే ప్రజలు ఎంత టక్కర్లు, బాబాగారు అన్నమాట, ప్రజలు ఎంత టక్కర్లు, కొబ్బరికాయ ఎక్కడన్నా బిడ్డను ప్రసాదిస్తుందా, నువ్వు చెప్పు అంటారు. నీ అప్పుడు శ్యామ ఏమంటారంటే బాబాగారితో, నీ మాటలు నీ కాలయాపన అన్నీ నాకు తెలుసు, నీ ఆవిడికి బిడ్డను ప్రసాదించాల్సిందే అంటారు. ఈయనేమో కొబ్బరికాయ కొట్టమంటారు బాబా, శ్యామ ఏమో నువ్వు ఆశీర్వదించిన తర్వాతే కొబ్బరికాయ కొడతానంటారు. ఇద్దరి మధ్య సరదా సంభాషణ వాదం జరిగింది. చివరికి ఈ శ్యామ బాబా లొంగుతారు, శ్యామ మాటకి బాబా లొంగిపోతారు. సరేనయ్యా, ఈ వాదం చేయడం నా వల్ల కాదు, ఆవిడకి బిడ్డ పుడుతుందిలే అంటారు. ఎప్పుడు చూడండి ఎలా పట్టుకుంటారంటే కాళ్ళ పట్టుకుని మాట్లాడినట్టు మాట్లాడతారు ఆ క్షణంలో. ఎప్పుడు? సంవత్సరం ఆరు మాసాల్లో ఆవిడకి బిడ్డ పుడతారు అంటారు. నిజమేనా? నిజమే అవుతుంది. మీరు ఈ మసీదులో నిలబడి ఏ రోజు అసత్యం ఆడలేదు. అప్పుడు కొబ్బరికాయ కొడతారు, ఇరువురు చెరచెరగా చెప్పుని తీసుకుంటూ కొబ్బరికాయ ముక్కనే నలుగురు తింటారు, ఒక చెప్పున ఆవిడ చేతిలో పెడతారు. అప్పుడు శ్యామ అంటారు, అమ్మా నీవు నా మాటలకు సాక్షివి, నీకు సంవత్సరం ఆరు మాసాల్లో నీకు బిడ్డ కలగకన పోతే గనక ఈ దేవుడి తలపై కొబ్బరికాయ కొట్టి ఇక్కడ నుంచి మనం మసీదుని తరిమేద్దాం, ఇది కాకపోతే నన్ను మాధవుడుగా మీరు చూసిదరుగాక అంటారు. చూడండి ఇద్దరి మధ్య ఎంత సరదా సంభాషణలో అని అనగానే అది అక్కడితో కథ ముగుస్తుంది. ఈవిడ తన ఇంటికి వెళ్ళిపోద్ది. బాబాగారు అన్న మాట ప్రకారం ఆవిడకు బిడ్డ పుడుతుంది. ఆరు మాసాలు అంటే సంవత్సరం తర్వాత బిడ్డ పుడుతుంది. ఆరు మాసాల బిడ్డతోటి బాబా సన్నిధికి వచ్చి బాబా పాదాల దగ్గర పెడతారు బిడ్డని. ఆ బిడ్డ పుట్టిన ప్రసాదంగా తండ్రి ఐదు వందల రూపాయల్ని తీసి బాబాగారి చేతిలో పెడతారు. ఎందుకు? కృతజ్ఞతాభివందనం కింద.
అప్పుడు ఈ ఐదు వందల రూపాయలని బాబా గారు ఏం చేశారు? శ్యామకర్ణ, బాబా గారికి ఒక గుర్రం ఉంటుంది కదా శ్యామకర్ణ, ఆ శ్యామకర్ణకి శాల కట్టించడానికి ఇచ్చారనమాట. అంటే ఈ బిడ్డ పేరు మీద ఆ శ్యామకర్ణకి శాల అప్పుడే కట్టించబడి ఉంది. చూడండి సాయి యొక్క సర్వాంతర్యామితత్వం. మన మనసులో ఏదైతే అనుకుంటున్నామో, మన మనసులో ఏదైతే మనం కోరుకుంటున్నామో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆ సమయంలో శ్రీ సాయి ప్రతి ఒక్కరూ కూడా ఏదన్నా మొక్కు మొక్కుకున్నప్పుడు చెల్లించలేకపోతున్నాము, లేకపోతే శ్రీ సాయి అంటే మనం ఇలా బిగపట్టుకునే సేవ చేసుకోవాలి అన్న చందం ఎక్కడా లేదు. మీకు నాకు మధ్య అడ్డుగోడను తీసేయండి అన్నారు బాబా గారు. అప్పుడు మన ఇద్దరం కలియ మార్గం ఏర్పడుద్ది అన్నారు. ఇప్పుడు మీరు ఈ కథ చూస్తున్న సమయంలో నేను ఆయన బుగ్గను గిల్లుకున్నాను, ఆయన కాలరు పట్టుకున్న సందర్భం వచ్చింది. ఎందుకంటే అక్కడ కథలో మీకు పూర్తిగా అర్థం అవడం కొరకు నేను జరిపించింది అది. అక్కడ నాకంటూ ఒక భయం ఉందనుకో, నేనంటూ దూరంగా నిలబడి మాట్లాడాల్సి వస్తాను. కానీ ఇక్కడ ఈయనకి నాకు మధ్య భయం అనేది లేదు, ఇద్దరం కలిగి మార్గమే ఏర్పడింది. అక్కడ ఆయన చెప్పిందే ఇద్దరం కలిసి ఉంటేనే ఏదన్నా జరుగుద్ది అని. కాబట్టి మీకు కూడా నేను చెప్పేది ఏమంటే, బాబాకి మీకు మొన్న అడ్డుగోడను తీసేయండి, ఇద్దరు కలిగి మార్గం ఏర్పడుద్ది. ఆయనకి మీకు జరిగే సంభాషణలు చాలా సంతోషంగా ఉంటాయి. అలాగే ఔరంగాబాద్ గారి భార్యకి కలిగిన బిడ్డ రూపమే కానీ, ఇక్కడ జరిగిన కథ రూపమే కానీ మీకు సంతోషాన్ని ఇస్తుందని. ఈ కథ కనుక మీకు నచ్చితే మీ కుటుంబ సభ్యులందరికీ పంపించండి. ఒకవేళ ఈ కథలు నేను చెప్పే విధానం మీకు నచ్చకపోతే దీంట్లో మీరు సబ్స్క్రైబ్ ఉన్నారు కదా, వెంటనే డియాక్టివేట్ అయిపోండి, ఏమీ ఇబ్బంది లేదు. ఎందుకంటే నేను ఏది చెప్పినా శ్రీ సాయికి సంబంధించే చెబుతున్నా. ఆయనకి నచ్చితే కథ ఎదరికెళ్తుంది, నచ్చకపోతే వెనక్కి వచ్చేస్తుంది. నేను నిమిత్త మాత్రుణ్ణి మాత్రమే. ఓం సాయిరాం. సద్గురు సాయినాథ అర్పణమస్తు. శుభం భవతు.